ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
థైరాయిడ్ గ్లాండ్ అనేది మన నెక్ కింది భాగంలో ఉంటుందన్నమాట. ఈ రెండు పక్కల మిడ్ లైన్కి రెండు పక్కల రైట్ లోబు, లెఫ్ట్ లోబు, మధ్యలో కనెక్టింగ్ ఇస్త్మస్ ఉంటుంది. ఈ థైరాయిడ్ గ్లాండ్ లో కామనెస్ట్ ప్రాబ్లం ఏంటంటే హైపర్ ఫంక్షనింగ్ లేదా హైపో ఫంక్షనింగ్, అంటే థైరాయిడ్ గ్లాండ్ ఎక్కువగా పనిచేయటం లేదా తక్కువగా పనిచేయటం. తక్కువగా పనిచేయటం అనేది కామన్ గా స్త్రీలలో చూస్తుంటాం. నా నడివయసున్న స్త్రీలో థైరాయిడ్ గ్లాండ్ పనితీరు తగ్గిపోయి హైపోథైరాయిడిజం అనే కండిషన్ కి దారితీస్తుంది. దీంట్లో ఈ T4, T3 అంటే థైరాక్సిన్, దాని హార్మోన్స్, దీంట్లో థైరాయిడ్ హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోయి మన మనుషులు కొంచెం లావు అవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షనింగ్ లో వచ్చే అబ్నార్మాలిటీస్ ని జనరల్ గా ఈజీగా మనం హ్యాండిల్ చేయవచ్చు. వాటిని మనము థైరాయిడ్ రిప్లేస్మెంట్ థెరపీతో కానీ లేదా హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడ్ ఎక్కువగా పనిచేసినట్టయితే దాన్ని తగ్గించడానికి మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు కాక థైరాయిడ్ గ్లాండ్ లో క్యాన్సర్స్ కూడా రావచ్చు. అంటే థైరాయిడ్ ఫంక్షన్ నార్మల్ గా ఉంటూనే థైరాయిడ్ గ్లాండ్ లో కణితులు రావటం క్యాన్సర్ ని సూచిస్తుంది. అన్ని కణితులు కూడా క్యాన్సర్ గడ్డలు కాకపోవచ్చు, బట్ జనరల్ గా చిన్న వయసులో వచ్చే గడ్డలు క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ముఖ్యంగా పురుషుల్లో. స్త్రీలలో థైరాయిడ్ గడ్డలు చాలా కామన్ గా చూస్తుంటాం, బట్ అందులో వాటిలో క్యాన్సర్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ థైరాయిడ్ క్యాన్సర్స్ జనరల్ గా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి థైరాయిడ్ గ్లాండ్ లో వచ్చే ట్యూమర్స్, అలాగే థైరాయిడ్ పక్కన ఉండే పారాఫాలిక్యులర్ సెల్స్ అంటారు లేదా సి సెల్స్ అంటారు. వాటిలో వచ్చే ట్యూమర్స్ ని మెడులరీ కార్సినోమా అని కూడా అంటుంటారు. వాటిని కూడా థైరాయిడ్ క్యాన్సర్స్ తోనే పరిగణిస్తారు. ఈ థైరాయిడ్ క్యాన్సర్ జనరల్ గా మనం ఇందాక డిస్కస్ చేసినట్టు చిన్న వయసులో ఎక్కువగా కనబడుతుంటాయి, 20 నుంచి 40 ఏళ్ళ వయసులో ఎక్కువగా కనబడుతుంటాయి. అన్ని క్యాన్సర్స్ కూడా చిన్న వయసులో వచ్చినప్పుడు అగ్రెసివ్ గా పాకుతుంటాయి, పెద్ద వయసులో వచ్చినప్పుడు స్లోగా పెరుగుతుంటాయి. కానీ థైరాయిడ్ క్యాన్సర్స్ ఎక్సెప్షన్ అన్నమాట. ఇవి చిన్న వయసులో అంటే 20 నుంచి 40 ఏళ్ల వయసులో వచ్చినప్పుడు స్లోగా పెరుగుతాయి, పెద్ద వయసులో వచ్చినప్పుడు చాలా అగ్రెసివ్ గా ఉంటాయి. అందువల్ల థైరాయిడ్ క్యాన్సర్ పెద్ద వయసులో వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్ గా వాటిని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఈ చిన్న వయసులో వచ్చే థైరాయిడ్ క్యాన్సర్స్ జనరల్ గా క్యూర్ కూడా అయిపోతుంటాయి. ఈ థైరాయిడ్ క్యాన్సర్ లక్షణాలు ఏంటంటే నెక్ కింది భాగంలో గడ్డలాగా ఏర్పడటం, అది మనం మింగుతున్నప్పుడు కదులుతూ ఉంటుంది అనమాట. అలాగే ఆ గడ్డ పక్కన చిన్న చిన్న గడ్డలు ఏర్పడటం, థైరాయిడ్ గ్లాండ్ అంతా ఎన్లార్జ్ అవటం, తర్వాత వాయిస్ బొంగురు పోవటం, మింగటానికి ఇబ్బందిగా ఉండటం, ఇవన్నీ కూడా థైరాయిడ్ క్యాన్సర్ లక్షణాలు. ఈ లక్షణాలు కనుక ఉన్నట్టయితే ఎటువంటి అశ్రద్ధ చేయకుండా మీ దగ్గరలో ఉన్న మీ ఫ్యామిలీ ఫిజిషియన్ కానీ ఆంకాలజిస్ట్ కానీ కలవటం చాలా ఇంపార్టెంట్. థైరాయిడ్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడం కూడా కష్టమే. కారణం ఏంటంటే మిగతా అన్ని గడ్డల్లో ఎక్కడొచ్చినా కూడా బయాప్సీ చేసి అది క్యాన్సరా కాదా చాలా ఈజీగా నిర్ధారణ చేయవచ్చు. కానీ ఒక్క థైరాయిడ్ గ్లాండ్ ట్యూమర్స్ లో బయాప్సీ కాంట్రా ఇండికేటెడ్, అంటే బయాప్సీ చేయకూడదు. ఎందుకంటే పెద్ద bore needle, wide bore నీడిల్తో కనుక మనం బయాప్సీ చేయడానికి ప్రయత్నించినట్టయితే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. థైరాయిడ్ కు ఉన్న బ్లడ్ సప్లై చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో పెద్ద బోర్ ఉన్న నీడిల్తో కనుక మనం బయాప్సీ చేయడానికి ప్రయత్నించినట్టయితే బ్లీడింగ్ అవుతుంది. So only fine needle aspiration cytology చేయడం జరుగుతుంది. తద్వారా మనం అది క్యాన్సరా కాదా ఖచ్చితంగా చెప్పలేకపోయినప్పటికీ ఒక ఐడియా మాత్రం రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇతరత్ర థైరాయిడ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా క్యాన్సర్ ఉంది లేని మనం ముందుగా తెలుసుకోవచ్చు. అందులో ముఖ్యమైనది అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్. అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ ద్వారా ఆ ట్యూమర్ లో ఉన్న రక్త ప్రసారం ఎంత ఉంది, ఆ ట్యూమర్ వాస్కులర్ గా ఉందా లేదా, ఆ ట్యూమర్ లో సాలిడ్ గడ్డ లేకపోతే వాటర్ తో నిండిన గడ్డ మనకు తెలిసిపోతుంది. అలాగే అల్ట్రాసౌండ్ లో ఆ థైరాయిడ్ పక్కన ఉన్న లింఫ్ నోడ్ ఎన్లార్జ్మెంట్ ఉందా లేదా కూడా మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంది. తద్వారా అది క్యాన్సరా కాదా అనేది మనం నిర్ధారణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోది టెక్నీషియం థైరాయిడ్ స్కాన్. ఈ టెక్నీషియం థైరాయిడ్ స్కాన్ చేసినప్పుడు ఆ థైరాయిడ్ ఫంక్షనింగ్ ఉందా, టెక్నీషియం థైరాయిడ్ స్కాన్ చేసినప్పుడు ఆ నాడ్యూల్ ఫంక్షనింగ్ నాడ్యూలా, నాన్ ఫంక్షనింగ్ నాడ్యూలా. ఫంక్షనింగ్ నాడ్యూల్ అయితే క్యాన్సర్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. Non functioning nodule cold nodule అంటారు, అది కనుక అయినట్టయితే క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మూడోది అత్యంత ఇంపార్టెంట్ టెస్ట్ పెట్ స్కాన్. మీరందరూ వినే ఉంటారు, positron emission tomography. PET scan అంటే అందులో FDG fluoro deoxy glucose intravenous గా ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఏ ఏ కణాలు అయితే అంటే యాక్టివ్ గా ఉన్నట్టయితే, జనరల్ గా యాక్టివ్ గా ఉండే కణాలు క్యాన్సర్ కణాలు. క్యాన్సర్ కణాలకు ఎక్కువ గ్లూకోజ్ అవసరం కాబట్టి FDG ఎక్కువ టేకప్ చేస్తుంది. తద్వారా ఆ థైరాయిడ్ లో ఉన్న గడ్డ క్యాన్సర్ గడ్డ కాదా మంచి ఐడియా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ లో for the first time in the country PET MR కూడా అందుబాటులోకి వచ్చింది. ఈ పెట్ MRI ద్వారా నెక్ లో ఉన్న గడ్డ ఎటువంటి గడ్డ, కరెక్ట్ గా థైరాయిడ్ లో ఎక్కడుంది, పక్కన లింఫ్ నోడ్స్ ఏమైనా ఎన్లార్జ్ అయ్యాయి లేవా, ఆ నాడ్యూల్లో FDG uptake ఉందా లేదా, FDG uptake ఉన్నట్టయితే క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఇక ఇందాక మనం డిస్కస్ చేసిన మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్స్ లో సీరం కాల్సిటోనిన్, CEA elevate అవుతాయి. ఇవి ట్యూమర్ మార్కర్స్ గా ఉపయోగపడతాయి. ఇవి క్యాన్సర్ ఉందో లేదో ఈ రెండు టెస్టుల ద్వారానే తెలుసుకోవడానికి మనకు మంచి అవకాశం ఉంటుంది. ఇక క్లినికల్ గా మనం థైరాయిడ్ నాడ్యూల్ ఉందని కన్ఫర్మ్ చేసి నీడిల్ టెస్ట్, ఇతరత్ర స్కాన్స్ ద్వారా క్యాన్సర్ ఉన్నట్టు అనుమానంగా ఉన్నట్టయితే ఇంకా నెక్స్ట్ స్టెప్ సర్జరీ చేయవలసి ఉంటుంది. ఈ సర్జరీ చేసినప్పుడు ఆ రైట్ లోబ్ కానీ లెఫ్ట్ లోబ్ కానీ దాన్ని ముందుగా తీసేసి టెస్ట్కి పంపించడం జరుగుతుంది. ఫ్రోజన్ బయాప్సీ ద్వారా 10 నిమిషాల్లో మనకి రిపోర్ట్ రావడం జరుగుతుంది. తద్వారా మనం అది క్యాన్సర్ కనుక అయినట్టయితే టోటల్ ఎక్స్ట్రా క్యాప్సులర్ థైరాయిడెక్టమీ, అంటే రెండు లోబ్స్ ఆఫ్ thyroid గ్లాండ్, ఆ తర్వాత అది ఎక్కడికైతే పాకడానికి అవకాశం ఉందో ఈ సెంట్రల్ కంపార్ట్మెంట్ లో ఉన్న లింఫ్ నోడ్స్ కూడా తీసివేయడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత నెక్ లో పక్కగా ఉన్న లింఫ్ నోడ్స్ కూడా శాంపిల్ చేయడం జరుగుతుంది. శాంపిల్ చేసి టెస్ట్కి పంపించి అది క్యాన్సరా కాదా మనకు అప్పటికప్పుడు తెలిసిపోతుంది. ఒకవేళ అందులో కూడా క్యాన్సర్ ఉన్నట్టయితే ఆ పక్క మాడిఫైడ్ నెక్ డిసెక్షన్ లేదా ఫంక్షనల్ డిసెక్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా అడిక్వేట్ సర్జరీ ద్వారా total extra capsular thyroidectomy, bilateral central compartment lymph node dissection చేయడం ద్వారా మనము అడిక్వేట్ సర్జరీ చేయడం ద్వారా ఈ థైరాయిడ్ క్యాన్సర్స్ ముఖ్యంగా చిన్న వయసులో వచ్చినప్పుడు పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సర్జరీ అయిపోయిన ఒక నెల తర్వాత జనరల్ గా అవసరమైనప్పుడు రేడియో అయోడిన్ థెరపీ ఇవ్వడం జరుగుతుంది. రేడియో అయోడిన్ థెరపీ నోటి ద్వారా ఇచ్చినప్పుడు ఆ రేడియో అయోడిన్ ఎక్కడైతే థైరాయిడ్ కణాలు ఉంటాయో వాటిలో అబ్జార్బ్ చేయబడుతుంది. సో అబ్జార్బ్ చేయనప్పుడు ఇది రేడియో యాక్టివ్ అయోడిన్ కాబట్టి ఆ అబ్జార్బ్ చేసిన థైరాయిడ్ కణాన్ని డిస్ట్రాయ్ చేసేస్తుంది. సో అది డయాగ్నోస్టిక్ గానే ఉపయోగపడుతుంది, థెరప్యూటిక్ గానే ఉపయోగపడుతుంది. అంటే రేడియో అయోడిన్ థెరపీ ఇచ్చిన తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత హోల్ బాడీ స్కాన్ చేసినట్టయితే ఎక్కడెక్కడ థైరాయిడ్ గ్రంథులు ఉంది, అవి ఆ రేడియో అయోడిన్ టేకప్ చేసాయో లేదో కూడా తెలిసిపోతుంది. తద్వారా మనకి స్టేజింగ్ తెలుస్తుంది, plus at the same time treatment కూడా అయిపోతుంది అనమాట. సో ఇలా ఈ థైరాయిడ్ గ్లాండ్స్ ని సర్జరీ చేయడం ద్వారాను రేడియో అయోడిన్ థెరపీ చేయడం ద్వారా మనం పూర్తిగా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ విషయానికి వచ్చినట్టయితే ఇవి కొంచెం అగ్రెసివ్ గా ఉంటాయి. ఇంతకు ముందు వచ్చిన క్యాన్సర్స్ లాగా ఫాలిక్యులర్ పాపిలరీ క్యాన్సర్స్ కన్నా కూడా చాలా అగ్రెసివ్ గా ఉంటాయి. వీటికి రాడికల్ గా సర్జరీ చేయాల్సి ఉంటుంది. టోటల్ ఎక్స్ట్రా క్యాప్సులర్ థైరాయిడెక్టమీతో పాటు నెక్ నోడ్స్ కనుక ఉన్నట్టయితే రాడికల్ నెక్ డిసెక్షన్, అవసరమైతే రెండు పక్కల రాడికల్ నెక్ డిసెక్షన్ చేయాల్సి ఉంటుంది. వీటికి అయోడిన్ థెరపీ పెద్దగా యూస్ఫుల్ గా ఉండదు. వీటికి సర్జరీ ద్వారానే మనం పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఈ మెడులరీ కార్సినోమా ఫ్యామిలీస్ లో కనుక కూడా రన్ అవ్వచ్చు. వాటినే మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియా టైప్ 2 అంటారు. వీటిలో మనకి ఫ్యామిలీస్ లో కూడా ఈ మెడులరీ కార్సినోమా రన్ అవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళలో ముందుగా మనం జెనెటిక్ టెస్టింగ్ చేసుకుని ఆ ఫ్యామిలీలో మెడులరీ కార్సినోమా ఉందా లేదా తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు మనకు అందుబాటులో వచ్చాయి. అలాగే ఈ క్యాన్సర్ పేషెంట్స్ యొక్క పిల్లలు కూడా సీరం కాల్సిటోనిన్ సిఈఏ చేయడం ద్వారా వాళ్ళకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా లేదా కూడా ముందుగానే తెలుసుకోవచ్చు అనమాట. ఇక పెద్ద వయసులో థైరాయిడ్ క్యాన్సర్ కనుక వచ్చినట్టయితే అవి చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి. వాటిని జనరల్గా anaplastic variant of thyroid cancer అంటారు. ఇవి ఎంత అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయంటే విత్ ఇన్ మంత్స్ సర్జరీ చేసినా, సర్జరీ చేసే స్టేజ్లో ఉన్నా కూడా శరీరంలో ఇతర భాగాల్లో, లంగ్స్ లో ఇతర భాగాల్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఎనాప్లాస్టిక్ థైరాయిడ్ క్యాన్సర్స్ అందరికీ సర్జరీ తర్వాత రేడియేషన్, కీమోథెరపీ, అవసరమైతే ఇప్పుడు ఇమ్యూనోథెరపీ కూడా అందుబాటులోకి వచ్చింది. వాటిని కూడా ఇవ్వడం ద్వారా మనం ఈ anaplastic cancer patients life span పొడిగించడానికి అవకాశం ఏర్పడింది.